హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించు మాలల సింహగర్జన మహాసభను విజయవంతం చేయాలని కోరుతూ మాల మహానాడు, జాతీయ మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు లక్ష్మణ్ చాంద మండలం చింతల్ చాంద గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మేము లక్ష్మణ్ చాంద మండలం, అదేవిధంగా నిర్మల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాలలందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాం. ఏదైతే డిసెంబర్ 1న జరుగు మాలల సింహగర్జన సభను నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి మాలలందరూ కూడా గ్రామ గ్రామం నుంచి, మండలాల నుంచి, మాల పల్లెలు, మాల వాడల నుంచి మాలలందరూ కూడా మాదే సద్ది, మాదే మూట, మాదే బస్సు అనే విధంగా హైదరాబాద్కి ఈ తెలంగాణలో ఉన్నటువంటి సుమారు 30 నుంచి 40 లక్షల మంది మాలలు హైదరాబాద్కి వచ్చేసి హైదరాబాద్ని దిగ్బంధనం చేసి మాలల హక్కుల కోసం, మాలల రిజర్వేషన్స్ కోసం, మాలలపై జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఎదిరించడం కోసం ఈ మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్, జై మాల.
జై మాల.